ఏమైనా ఒక మెమోనో ఒక జీవోనో ఇంకేదన్నా ఇచ్చిందా ఆ విచారణకు సంబంధించి అంటే ఎవరిని అడిగినా లేదు లేదు లేదు. మరి పేపర్లకు ఎట్లా తెలిసింది ఆ వార్త? పోనీ ఎవరైనా మంత్రి బయటకు వచ్చి ఒక ప్రకటన చేసిండా? చేయలే. కాకపోతే ఏంటంటే విచారణకు ఆదేశించిండు అని అంటున్నారు. మరి దేని మీద విచారణ? దాదాపుగా 10-15 రోజులుగా ఈ వ్యవహారం నడుస్తున్నది. మాధవరం కృష్ణారావు కూకట్పల్లి ఎమ్మెల్యే వర్సెస్ కల్వకుంట్ల కవిత, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, కేసీఆర్ కూతురు. కేసీఆర్ కూతురు మాధవరం కృష్ణారావును ఆరోపించింది, నువ్వు IDPL భూములు కబ్జా చేసినామని. కృష్ణారావు కొన్ని డాక్యుమెంట్స్ ముందు పెట్టి లేదు లేదు నువ్వే కబ్జా చేసినావు, మీ ఆయన కబ్జా చేసిండు, ఇగో ఇది డాక్యుమెంట్ అని ఆయన బయట పెట్టిండు. దాని తర్వాత మనం కూడా కృష్ణారావు ఇంటర్వ్యూ చేసినాం. దాని తర్వాత ఏ IDPL భూములు అయితే కబ్జాకు గురైనాయో ఆ ప్రాంతంలోకి, అంటే ఒక సెక్షన్, ఒక బ్లాక్, ఒక ఏరియా దగ్గరికి వెళ్ళినాం. ఎందుకంటే IDPL భూములు అన్నది వందల ఎకరాల భూములు. IDPL అంటే ఇండియన్ డ్రగ్స్ అండ్ ఫార్మా.